Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు డిఫరెంట్ స్టైల్లో క్రంచీ క్రిస్పీగా మజ్జిగ సగ్గుబియ్యం పునుగులు వేసి చూపిస్తానండి. వావ్, సూపర్ అమ్మి అండి. దీని ప్రిపరేషన్ ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. చూసారా, మనం చిక్కటి మజ్జిగ తీసుకోవాలండి, మజ్జిగ కానీ పెరుగు కానీ ఇలా తీసుకొని దీనిలో ఇప్పుడు నేను ఒక కప్పు సగ్గుబియ్యం వేసాను. సగ్గుబియ్యం కూడా లావు సగ్గుబియ్యం అయితేనే బాగుంటుందండి. మనకు వేగినప్పుడు క్రిస్పీగా పైన కనిపిస్తూ ఉంటాయి చక్కగా. ఇవి సగ్గుబియ్యం మునిగే వరకు మనం పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకోవాలి. మజ్జిగ అయితే చిక్కటివే వేసుకోవాలండి, పుల్లటివి అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకవేళ పుల్లటిది లేదు అంటే ఒక లెమన్ స్క్వీజ్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత మనం ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి. లేదు అంటే సిక్స్ సెవెన్ అవర్స్ నానాలి. మార్నింగ్ పెట్టుకొని ఈవినింగ్ కానీ, లేదా నైట్ నానబెట్టి మార్నింగ్ కానీ చేసుకోవచ్చు. నేనైతే ఈవినింగ్ నైట్ నానబెట్టేసేసానండి. ఎప్పుడైనా సగ్గుబియ్యం మొత్తము మునగాలి. మునిగే వరకు మనం పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకోవాలి. చిక్కటి మజ్జిగ అయితే బాగుంటుంది. మూత పెట్టేసేసుకుందాం. ఇప్పుడు చూసారా, ఓవర్ నైట్ నానితే మొత్తం సగ్గుబియ్యం పీల్చేసింది కదండి, గట్టిగా అయిపోయింది చూసారా. దీన్ని ఇప్పుడు మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇలా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి దీన్ని అంతా షిఫ్ట్ చేసేసుకొని కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, కరివేపాకు, నెక్స్ట్ గ్రీన్ చిల్లీ ఉంటే వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. కొత్తిమీర, చాప్ చేసిన కొత్తిమీర, సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు ఇలా వేసుకొని దీనిలో ఫైనల్గా ఇంకా వేయాలి కదండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి మనం. ఇది మొత్తం ఫస్ట్ మిక్స్ చేయాలండి. ఆ సగ్గుబియ్యంలో ఉన్న వాటర్ తోటి కలిసే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు బియ్యపిండి వేసుకున్నాను నేను. మీరు కూడా ఇలానే వేయండి, ఖచ్చితంగా కొలతగా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు వితౌట్ వాటర్ తోటి మనం మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసిన తర్వాత మాత్రమే మనం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి గట్టిగా ఉంటేనే మనకు ఆయిల్ అనేది అస్సలు పీల్చదు, లూజ్ అయితే ఆయిల్ పీల్చేస్తుంది. సో కొంచెమే వాటర్ పట్టింది. అలా మిక్స్ చేసేసుకొని చూసారా, ఇప్పుడు మన పునుగులకి పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఆయిల్ పెట్టేసేసుకుందాం. ఇలా బాండీ పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ ఇవి పునుగులు వేసేటప్పుడు బాగా హీట్ ఎక్కాలండి. బాగా కాగిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టుకొని మనం పునుగులు వేసుకోవాలి. చూసారా, బాగా హీట్ ఎక్కిపోయింది ఆయిల్. ఇప్పుడు మనము దీనిలో పునుగులు వేసుకుందాం. చూసారా, చిన్న చిన్న చిన్నగా వేసుకుంటే సరిపోతుందండి. చెప్పాను కదా, సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బాండి నిండా వేసేసుకొని ఒక టూ మినిట్స్ మనం కదపకుండా ఉంటే అవే పైకి వచ్చేస్తాయండి చక్కగా. చూసారా ఎలా ఉన్నాయో. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మనం ఆనియన్ వేసాం కదండి, ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకుంటే చూసారా వేగిపోయినట్టే అండి మన పునుగులు. చాలా బాగున్నాయండి, భలే టేస్ట్ ఉన్నాయి అసలు, నాకు బాగా నచ్చాయి. ఫ్యామిలీకి కూడా అందరికీ చాలా టేస్ట్గా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి. వీటి మనం ఈవినింగ్ స్నాక్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చండి. దీనికి పల్లీల చట్నీ కన్నా మన అల్లం చట్నీ అయితే చాలా బాగుందండి. అల్లం చట్నీ కానీ టమాటో రోటి పచ్చడి కానీ బాగుంటుంది. మిగతా పిండి అంతా కూడా ఇలానే వేసేసుకుందాం. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. Taste super up. పిల్లలు అయితే బాగా నచ్చుతుందండి. భలే గుల్లగా క్రిస్పీగా ఉన్నాయి. మీరు అందరూ కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది. చూసారు, ఇవి కూడా వేగిపోయినాయి కదా, ఇవి కూడా తీసేసుకుందాం మనం. ఇప్పుడు మన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందండి. చూసారా, మన మజ్జిగ సగ్గుబియ్యం పునుగులు రెడీ అయిపోయాయండి. నేను అల్లం చట్నీతో సర్వ్ చేశాను. సూపర్ ఉందండి టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.